Makara Rasi వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎంతో అద్భుతంగా కలిసి వస్తుంది. స్వయంకృతము అని అంటారు. కొన్ని విషయాలలో కాస్త వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించకపోవటం వలన అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్య విషయం ఒక్కటే వీరు కొంచెం జాగ్రత్తగా ఉండటం అవసరము. అలాగే ఆర్థికంగా అత్యద్భుతంగా కలిసి వచ్చేటువంటి మాసము. వీరు ఈ మాసము మరి ఆభరణాలు కొనుగోలు చేయటం కావచ్చు, వస్తు వాహనాలు కొనుగోలు చేయటం కావచ్చు, అలాగే స్థిరాస్తికి సంబంధించినటువంటి చక్కని నిర్ణయం తీసుకోవడం కావచ్చు. ఈ విధంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మాసం మొత్తం కూడా వీరు విష్ణుమూర్తిని ఆరాధించటము చాలా చాలా మంచిది. అలాగే ఆ పరమేశ్వరుడికి సోమవారం నాడు అభిషేకము అనేది తప్పనిసరిగా చేయటము, ఈ విధంగా చేయించటం వలన ఐశ్వర్యపరంగా కలిసి వస్తుంది. అలాగే ప్రతిరోజు కూడా శ్రీరామ రక్షా స్తోత్రము అని ఉంటుంది. ఆ శ్రీరామ రక్షా స్తోత్రం ప్రతిరోజు కూడా పఠించటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ప్రధానంగా ఆరోగ్యం ఇంపార్టెంట్, ఆరోగ్యపరంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా చాలా అద్భుతంగా ఉంది. వాస్తవంగా ఈ మాసం మొత్తం కూడా చక్కగా కలిసి వస్తుంది. అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రుల కలయిక అనేటువంటిది కూడా వీరికి ఎక్కువ ఆనందాన్ని కలిగిస్తుంది. వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని కూడా చదవటము చాలా చాలా మంచిది. ఈ శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు కూడా అమ్మవారిని ఆరాధించటము, అమ్మవారికి కుంకుమార్చన అనేది చేస్తూ లలితా సహస్రనామావళిని చదవటం వలన అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది. ఇవే పరిహారాలు మన వాళ్ళు విదేశంలో ఉన్నటువంటి వారు కూడా ఆచరించడం వలన వారికి కూడా ఎంతో యోగదాయకంగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.